Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. సౌండ్ చేయకు నాన్న, వినపడుతుంది ఇందులో. సౌండ్ చేయకు. హాయ్ చెప్పు సిద్ధు, హాయ్ చెప్పు. సౌండ్ చేయకు సరేనా? ఈ వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? సౌండ్ చేయకని చెప్తే సౌండ్ చేస్తాం ఎందుకు సిద్ధు? ఇట్లుంటుంది మా పిల్లలు ఉన్నప్పుడు వీడియో చూస్తే చూడండి. అందుకనే నేను వాయిస్ ఇస్తూ ఉంటాను అనమాట. ఒరిజినల్ వాయిస్ పెట్టకుండా వాయిస్ ఇస్తా. చూడండి ఇట్లా సౌండ్ చేస్తున్నా మా బాబు. రైస్ అయితే పెట్టేసుకున్నా, కడిగేసి ఉడుకుతూ ఉన్నది అన్నం అయితే. మార్నింగ్ అయితే షాప్ దగ్గరికి వెళ్ళినాం మేము. 7కి వెళ్ళి 11:30కి వచ్చినాం అనమాట. చాలాసేపు ఉన్నాం షాప్ దగ్గర అయితే ఉండి కొద్దిసేపు టైం పాస్ చేసి, కొద్దిసేపు కాదులే చాలాసేపు టైం పాస్ చేసి అయితే వచ్చినాం ఇంటికి. వచ్చి వంట చేసిన అనమాట. వంట ఏం చేసిన అంటే పొద్దున సిద్ధు, పొద్దున మనది ఏం కూర నాని? బెండకాయ. బెండకాయ అయితే వండినా పొద్దునైతే. ఇక బెండకాయ అయితే వండినా. ఏంది ఏంది అమ్మో వీళ్ళ గోల చూడండి ఎట్లున్నదో. వాటర్ కావాలంట, వాటర్ అయితే తాగుతూ ఉన్నారు. పొత్త అంటే తాగుతారు, పొత్త అంటే తాగుతారు, కావాలనే తాగుతారు కదా సిద్ధు కదా. ఇప్పుడు ఏం కూర వండాలో ఏమో, ఇంకా నేనైతే ఫోన్ చేసినా కానీ ఏమైతే తీసుకురాలేదు. ఏంటిది ఏంటిది? పా ఇక పా, బయటికి పోదాం పా. పా పా వద్దన్న పా. ఇట్లుంటుంది అనమాట ఇద్దరు పిల్లలతోటి వీడియో చేస్తే. వీడియో చేయనియరు, నన్ను మాట్లాడనియరు. ఏదో మాట్లాడదాం అనుకుని వీడియో ఆన్ చేస్తా ఇక మధ్యలో వచ్చి వీళ్ళు డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకోకుండా చూడండి. ఏముంది ఏముంది అక్కడ? ఓకే ఫ్రెండ్స్, ఇగో ఎగ్స్ అయితే తీసుకొచ్చిండు. ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నా. ఉల్లిగడ్డలు టమాటాలు తీసుకొచ్చిండు. ఉల్లిగడ్డ చారు పెట్టి అందులో వేద్దాం అనుకుంటున్నా ఎగ్స్. అది ఉల్లిగడ్డ చారా లేకపోతే ఇక ఎగ్స్ బాయిల్ చేసి వేస్తారు కదా చారు, అది అనుకుంటున్నా. ఎడుతూనే ఉన్నారు చూడండి ఆడగా. ఏమైంది ఏమైంది అమ్ముకుంటే తీసుకున్నాడా నీది? తీసుకున్నాడా? చూడండి మా పాప అలిగి ఎట్లా పడుకుందో. ఏమైంది అమ్ముకుంటే? ఎట్లనే ఉంటారా మీ పిల్లలు కూడా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఒకసారి. చూడండి అల్లరి అసలు మామూలు అల్లరి కాదు ఇది. అలిగి అసలే కింద పడుకుందనమాట పాప.
మళ్ళీ కాలు మీద కాలు. ఏమైందమ్మా అన్నయ్య? ఓకే ఫ్రెండ్స్, వంట అయితే అయిపోయింది. మా వాళ్ళు కూడా వచ్చిర్రు, ఆల్రెడీ చేసుకుని తిన్నారు కూడా. ఎగ్స్ అయితే ఇగో కర్రీ అయితే వండేసిన, రెండే ఉన్నాయి, ఒకటి నాది ఒకటి మా ఆయనది, ఇద్దరి ఉన్నాయి అనమాట. పిల్లలకు కూడా తినిపించిన, వాళ్ళు కూడా తినేసిర్రు. ఇక వాళ్ళు లేసే ఉన్నారు, ఆడుతూ ఉన్నారు. రైస్ కూడా అయిపోయింది, ఇక పెట్టుకున్నారు కూడా, తింటా ఉన్నారు వాళ్ళు. నేను వీడియో తీద్దాం అనుకున్నా మర్చిపోయినా, ఇప్పుడైతే తీస్తున్నా ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి, బాయ్ బాయ్.